So hello guys, welcome to my new vlog. ఈరోజు చేయబోయే వ్లాగ్ ఏంటంటే పర్లాకిమిడికి 8 కిలోమీటర్ దూరంలో ఎడమేలనే ఒక ప్రాంతం అయితే ఉందన్నమాట. ఆ ప్రాంతంకి అయితే వెళ్ళాం. ఆ ప్రాంతం పేరు ముకుడమ్మ అని. వెళ్ళాలనుకుంటే అక్కడ నుంచి కొంచెం దూరం నడిస్తే చాలు. అక్కడ నుంచి స్టెప్స్ అయితే ఎక్కి పైకి వెళ్ళాలి. మేమైతే వెళ్తున్నాం ఇప్పుడు. ఇప్పుడైతే అమ్మవారి దగ్గర దాకా అయితే వచ్చాం. ఇప్పుడైతే గుడిలోకి అయితే ఎంటర్ అయిపోయాము. అమ్మవారి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. దర్శనం అయిపోగానే పక్కన వచ్చి కొద్దిసేపు కూకుంటే మనసుకు అయితే చాలా హాయిగా అనిపించింది. తర్వాత అక్కడ కొంచెం దృశ్యాలు చూస్తే చాలా బాగుంటుంది. మీరు వచ్చి ఒకసారి ట్రై చేయండి దగ్గర ఉన్న వాళ్ళు. ఒకవేళ తెలియకపోయినా వెళ్తే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తా. ఒకవేళ లొకేషన్ తెలియకపోతే మళ్ళీ చెప్తున్నా, వినండి. పర్లాకిమిడికి 8 కిలోమీటర్ దూరంలో ఉండే ఏడో మైలే ఒక ఊరైతే ఉంటుంది. అక్కడ మీరు గుడికి ఎలా వెళ్ళాలో ఎవరికి అడిగినా చెప్తారు. అక్కడ దారిలోనే అక్కడ బోర్డు అయితే కనబడుతుంది, మీరు అంటే దానికి ఫాలో అయిపోతే చాలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మరిన్ని అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.